హాయ్ అండి, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. అయితే ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నా. దీన్ని ఇప్పుడు పీలప్ చేసి వేసుకోవాలి. ఈ దోసకాయలో లోపల గింజలు ఉంటాయి కదా, అవి గింజలు తీసేస్తున్నా, నేను వేసుకోవట్లేదు. ఈ దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. అయితే ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నాను. లోనే నువ్వులు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మెంతులు వేస్తున్నా, మెంతులు కూడా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నా. అదేవిధంగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఇవన్నింటినీ వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే దోసకాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు మగ్గనివ్వాలి. వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, అదేవిధంగా పచ్చిమిర్చి, వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న దీన్ని ఇంకొంచెం మగ్గనివ్వాలి. ఇదిగోండి, దోసకాయ మగ్గిపోయింది, దోసకాయ టమాటా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అవ్వగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. దీన్ని కొంచెం ఆయిల్ వేసేసి ఇందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం మినపప్పు వేస్తున్నా నేను. అదేవిధంగా కొంచెం 2 ఎండుమిర్చిలు, ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టుకున్న దోసకాయ పచ్చడి వేసేసుకోవాలి. ఇదిగోండి, చాలా టేస్ట్ ఉండే దోసకాయ పచ్చడి అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అయితే నేను మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోలేదు, అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా నేను.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.